హాయ్, హలో, అస్సలాము అలైకుం. ప్రిన్స్ అయితే ఆడుకుంటా ఉన్నాడు వేరే వాళ్ళ ఇంటి దగ్గర. ఇప్పుడైతే ప్రిన్స్ని తీసుకురావడానికి వెళ్తున్నాను. చూడండి ఎక్కడున్నాడో ప్రిన్స్. జూమ్ చేస్తున్నా, ఎక్కడున్నాడో చూడండి. వాళ్ళ దగ్గర నుంచి అయితే రాడంట ప్రిన్స్, ఆటోలో తిరగడం నేర్చుకొని రాడంట. ఆ షయ్యా దా ఆజా
जा तेरा अम्मी वीडियो कर लेती है, जा जा
ఆ ఆజా.
जा
ఓ
जा रे, బాయ్.
Bye bye.
ఈయన షికారులు అయితే అయిపోయింది, వచ్చేసాడు. నేను వెళ్తే కానీ ఎవ్వరి దగ్గరికి రాలేదు. ప్రిన్స్ అయితే ఇంటికి వచ్చేసాం ప్రిన్స్ని తీసుకురావడానికి. ఈ రోజుకైతే ఇదే మా టిఫిన్. నైట్ రోటీ, నైట్ కర్రీ, ఇప్పుడు తెచ్చుకున్న బోండా. ఎలా లాగేస్తున్నాడో చూడండి, అన్నీ కింద వేసేస్తాడు. నాకు అన్నీ మళ్ళీ ఎత్తి పెట్టుకోవాలి, డ్యూటీ అది. అబ్బో. ఇప్పుడు నేనైతే చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నైట్ డిన్నర్లోకి. ఆఫ్టర్నూన్ నుంచి అయితే ప్రిన్స్తో అయితే అస్సలు అవ్వలేదు వీడియో రికార్డ్ చేయడానికి. అసలు నేనైతే వండలేదు ఆఫ్టర్నూన్, మా అమ్మ చేసేసారు. ఆఫ్టర్నూన్ వచ్చి ఏంటి సంగతి, ఇంకా రొయ్యల కర్రీ ఏమో చేశారనుకుంటా. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడే నాకు ఫోన్లు వస్తాయి, అది ఎందుకో తెలీదు. మా అక్క చేస్తూ ఉంది, కట్ చేసేసా. ఒకసారి చికెన్ కర్రీ ప్రాసెస్ అయితే చూడండి, నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటాను. నా వీడియోస్ ఎవరు చూస్తున్నారో లేదో తెలియదు కానీ మా అమ్మ, పక్కింటి ఆంటీ మాత్రం ఖచ్చితంగా చూస్తున్నారు. వాళ్ళిద్దరైతే నేను చేసిన ప్రతి ఒక్క కర్రీకి నేమ్స్ అయితే పెడుతున్నారు. వాళ్ళకి ఎలా అంటే ఇప్పుడు నేను పెట్టిన కర్రీ నేను ఎలా రికార్డ్ చేస్తానో అలా పెట్టేయాలి. అప్పుడు వాళ్ళకి నేను అది ఎడిటింగ్ చేసి, ఇప్పుడు నేను ఎంత లాంగ్ ప్రాసెస్ మామూలుగా నేను కట్ చేసి ఎడిట్ చేసి వీడియో పెడుతుంటేనే 15 మెంబర్స్, 20 మెంబర్స్, 50 మెంబర్స్ అలా అయితే చూస్తున్నారు. ఇప్పుడు నేను అసలు ఎడిట్ చేయకుండా ఎలా చేసింది అలా పెట్టారనుకో, జీరో చూస్తారు. అప్పుడు ఆ విషయం వాళ్ళకైతే చెప్పలేకపోతున్నా నేను. అలా ఎందుకు చేసావు, ఇలా ఎందుకు చేసావు, కర్రీ చూస్తే ఇంత బాగుండాలి అంత బాగుండాలి అంటే బాగుండాలి, నేను కాదని చెప్పట్లేదు. వీడియో అయితే ఎడిటింగ్ చేసి అయితే పెట్టాలి కదా. ఆ విషయం వాళ్ళకి బుర్రకెక్కదు. మా అమ్మకి వేరే ఆంటీ ఉంది, ఆమెకి ఓకేలా. వాళ్ళిద్దరిని ఒక వీడియోలో అయితే చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ప్రజెంట్ ఇది వీడియో చేసి రేపు వాళ్ళు నన్ను అడుగుతారు చూడండి. కర్రీ ప్రాసెస్ అయితే చూసేయండి. ప్రిన్స్ అయితే ఏం చేస్తున్నాడు అయితే చూసేసొద్దామే. ప్రిన్స్ ఇలా చిందర వందర చేసేస్తాడు ఇల్లు మొత్తం, సర్దుకోలేక చచ్చిపోవాలి. నా పాటికి నేను చికెన్ కర్రీ చేసుకుంటుంటే ఆయన చూడండి ఫ్రెండ్స్ చపాతీ ఎలా చేస్తున్నాడు. ఏదో ఒకటి అడ్డు పెట్టింది అయితే ఉండడే. మీరు చూడండి పిండి కోసం అయితే ఎలా ఏడుస్తున్నాడో చూడండి. కలిపే పిండి మొత్తం వేడే తినేస్తాడు సగం. ఇందో చూడండి, పిండి తీసుకొని గమ్ముకు వచ్చేస్తాడు. ఇంకా తీసుకున్నాడు, తినేశాడు, ఇప్పుడు వచ్చేస్తాడు. మళ్ళీ ఆ పిండి చపాతీ అయ్యే వరకు అయితే అయిపోద్ది సగం. అసలు మీకు ఒక జోక్ అయితే చెప్పాలి. ఇంతసేపు నేను కర్రీ షేర్ చేస్తానని చెప్పాను కదా, మొత్తం షూట్ చేసి దాంట్లో కారం, ధనియాల పొడి అవన్నీ వేయడం అయితే మర్చిపోయా. ఆ వీడియో రికార్డ్ చేయడం కూడా మర్చిపోయా. నా కర్రీ అయితే మొత్తం అయిపోయింది.
అరే, నీకు ఇచ్చేస్తే
అది ఇవ్వకపోతే వాళ్ళ తాతయ్యకి చెప్తాడంట. మధ్యలో నాన్న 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 అంటున్నాడు. నా కర్రీ అయితే మొత్తం ప్రిపేర్ అయిపోయింది ఇలా. ఇప్పుడైతే వేడి వేడి రైస్లోకి వేడి వేడి చికెను, వేడి వేడి చపాతీ తినేయడమే. చికెన్ కర్రీకి రైస్కి సూపర్గా ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. ఈ రోజుకైతే వ్లాగ్ ఇంతేనండి. మీకు మా వ్లాగ్ నచ్చినట్లయితే, మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.